రామోజీ గ్రూప్ సంస్థల అధినేత శ్రీ Ramoji Rao గారి అకాల మరణం నన్నెంతో బాధించింది. నాతో పాటు ప్రతి ఒక్క ఆంధ్రుడు, ప్రతి ఒక్క భారతీయుడు ఎంతో చింతించిన రోజు. అక్షరాన్ని ఆయుధంగా మార్చి నిరంతరం పోరాడి అరాచక పాలన అంతం చేసి ఆంధ్ర ప్రజలను కాపాడిన తృప్తితో ఆయన దెబ్బికేగారని చెప్పక తప్పదు. ఆయన ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పద్మవిభూషణుడు, నిరంతర కృషీవలుడు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు, వారి సిబ్బందికి, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు. రామోజీ గ్రూప్ సంస్థల అధినేత శ్రీ Ramoji Rao గారి అకాల మరణం నన్నెంతో బాధించింది. నాతో పాటు ప్రతి ఒక్క ఆంధ్రుడు, ప్రతి ఒక్క భారతీయుడు ఎంతో చింతించిన రోజు. అక్షరాన్ని ఆయుధంగా మార్చి నిరంతరం పోరాడి అరాచక పాలన అంతం చేసి ఆంధ్ర ప్రజలను కాపాడిన తృప్తితో ఆయన దెబ్బికేగారని చెప్పక తప్పదు. ఆయన ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పద్మవిభూషణుడు, నిరంతర కృషీవలుడు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు, వారి సిబ్బందికి, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు.